లాల్ కమాన్ పాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన శ్రీ ఉమామహేశ్వరి మిర్చి బండార్. మా దగ్గర స్పెషల్ ప్రేమ్ నగర్ పూరి ఉంటుంది. బఠానీ పూరి 15 రూపీస్, నార్మల్ పూరి 10 రూపీస్. మొన్ననే కొత్తగా స్టార్ట్ చేసినాం, కుంట పొంగలాలు స్టార్ట్ చేసినాం. అవి కూడా ప్లేట్ 20 రూపాయలు. దహివడ కూడా ఫేమస్ మా దగ్గర. అందరు వచ్చి బస్ స్టాండ్ చుట్టుపక్కల 10 ఊర్లు కూడా మా దగ్గరకు వచ్చి దహివడ తినిపోతారు. చిన్న మైసూర్ బజ్జీ ఉంటుంది, అది కూడా బాగా గిరాకీ ఉంటుంది. మిర్చి ఆల్బొండ పాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన శ్రీ ఉమామహేశ్వరి మిర్చి బండార్.
అంటే ఇట్లా ప్రేమ్ నగర్ పూరి ఫస్ట్ ఐడియా మీదేనా, ఇంకెక్కడన్నా చూసిరా మీరు?
ఫస్ట్ స్టార్ట్ చేసింది మేమే.
రాజన్న బండి అంటే సిద్దిపేట చాలా ఫేమస్. ఇది ఇప్పుడు కాదు కదా, 30 ఇయర్స్ నుండి ఇక్కడ చాలామంది వస్తారు. మేము కూడా రోజు అక్కడ ఇక్కడ తినే వెళ్తాం. చాలా బాగుంటాయి.